నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట పట్టణంలో పురపాలక సంఘం పరిధిలో ప్రధానమంత్రి సూర్యఘర్పై పుర ప్రజలకు అవగాహన కల్పించుటకు నిమిత్తం మెగా ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ మాట్లాడుతూ రాబోవు భవిష్యత్తు కాలం మొత్తం సౌరశక్తి మీద ఆధారపడి ఉంటుందని, ప్రతి ఒక్కరూ సోలార్ని ఏర్పాటు చేసుకుని ఖర్చుని ఆదా చేసుకోవచ్చని, తద్వారా ఆదాయం పెంచుకోవచ్చని మరియు సౌరశక్తి ద్వారా కాలుష్యాన్ని నివారించవచ్చని తెలియజేశారు. సచివాలయ సిబ్బంది సోలార్ సిస్టమ్ యొక్క ఉపయోగాలను పుర ప్రజలకు తెలియజేసి తద్వారా రిజిస్ట్రేషన్లను పెంచవలసిందిగా, జగ్గయ్యపేట నియోజకవర్గంలోని అత్యధిక రిజిస్ట్రేషన్ను నమోదు చేయించవలసిన చేయుటకు కృషి చేయవలసిందిగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్ ఉమామహేశ్వరరావు, తహసీల్దార్ మనోహర్, కౌన్సిలర్ కర్నబోయిన రామలక్ష్మి మరియు సచివాలయ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, మెప్మా ఆర్పీలు, పురపాలక సిబ్బంది మరియు పట్టణ ప్రజలు, కమిషనర్ జగ్గయ్యపేట పురపాలక సంఘం తదితరులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలి యోజన అనేది అంటే ప్రతి ఒక్క ఇంటి మీద సోలార్ ప్లేట్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం యొక్క సంయుక్తంగా ఆలోచించినటువంటి కార్యక్రమం. ఇందాక అందరు పెద్దలు చెప్పారు, ఈఆర్ఓ ఉమామహేశ్వరరావు కావచ్చు, డిఈఆర్ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, మాస్టర్ అందరూ చెప్పారు. ఈ ప్రత్యేక కార్యక్రమంలో సచివాలయ ఎంప్లాయీస్, పొదుపు సంఘ మహిళలకు, అదే మున్సిపల్ శాఖ, రెవెన్యూ శాఖ అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈ పవర్ గురించి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంట్లో మహిళకి ఇబ్బంది ఏంటంటే ప్రతి ఏటా కరెంటు బిల్లు పెరుగుతూ ఉంటుంది, ప్రతి నెల కరెంటు బిల్లు కట్టాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆలోచన ప్రతి ఇంటి మీద కూడా సోలార్ ప్లేట్ ఏర్పాటు చేసుకుంటే 1 kV కావచ్చు, 2 kV కావచ్చు, 3 kV కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ కావచ్చు, ఏర్పాటు బ్యాంకుల ద్వారా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటి మీద సోలార్ ప్లేట్ ఏర్పాటు చేసుకుంటే మరి పొల్యూషన్ కూడా, ఎందుకంటే రాను రాను బొగ్గు గనులు ఎప్పుడు సమాజంలో తయారు పవర్ ఎక్కువగా ఎక్కువ శాతం బొగ్గుతో తయారవుతుంది. ఆ తర్వాత విండ్ పవర్ కావచ్చు, సోలార్ పవర్ కావచ్చు. రాబోయే రోజుల్లో బొగ్గు షార్టేజ్ అయితే అవన్నీ భవిష్యత్తు ఆలోచన సైంటిస్ట్ చాలా మంది చెప్పి సోలార్ వల్ల పవర్ ఉత్పత్తి, అదేవిధంగా భవిష్యత్తులో కూడా బ్యాటరీ బ్యాకప్ లో మార్నింగ్ సోలార్ డైరెక్ట్ కరెంట్ వరకు మన నైట్ టైంలో కూడా బ్యాటరీ బ్యాకప్ తో ఉపయోగించేది కూడా టెక్నాలజీ ముందుకు పోతుంది. ఇప్పుడు కాకపోతే కాస్ట్ ఎక్కువ చెప్పి కొంచెం వాడలేదు. భవిష్యత్తు పూర్తిగా సోలార్ విద్యుత్తోనే మన ఇల్లు కూడా పూర్తిగా విద్యుత్ వాడుకుంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరు అవగాహన ముందుగా ప్రభుత్వ అధికారులు కావచ్చు, సిఆర్పి కావచ్చు, ప్రభుత్వ సంఘాలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ప్రజలకి మోటివేట్ చేసి సోలార్ పెట్టుకోవడం వల్ల, సోలార్ యొక్క ఏర్పాటు చేసుకోవడం వల్ల మన పొల్యూషన్ తగ్గించిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా ఇంటి ఆదాయం కూడా ఖర్చు తగ్గించుకోవచ్చు చెప్పే విషయాలు కూడా తెలియజేసి ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మరి మున్సిపల్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయంలో కూడా పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. 3 kVకి అయితే ఎంత ఇస్తారు, 2 kVకి అయితే ఎంత సబ్సిడీ చేస్తారు, రిమైనింగ్ మొత్తం కూడా బ్యాంక్ లోన్ ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటి మీద సోలార్ ఏర్పాటు చేసుకోవాలని కోరుకుంటూ మరి ఇక్కడ వచ్చేసిన అందరికీ ప్రత్యేక మహిళా సోదరులకు చాలా ఓపిక ఉన్నందుకు దీని కళ మొత్తం మహిళా సోదరులకు సచివాలయాలు సిఆర్పీలో పడుతున్నారు, అధికారులు మూడు తక్కువ మంది అవపడుతున్నారు. అందరూ ప్రత్యేక వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 NEWSలో కలుద్దాం. అంతవరకు సెలవు.